నీ పేరు చెప్పు.
అన్న, నాది పూడూరు, జోగులాంబ గద్వాల జిల్లా. మేము ఆర్మూర్ వేసినాము. ఈసా కంపెనీ అమరేంద్ర వాళ్ళు వచ్చినారు. దాన్ని బట్టి మా దానికి దీనికి చాలా తేడా ఉంది.
అన్న, మీరు పూడూరేనా?
మాది పూడూరు అన్న.
ఏం రకం వేసినారన్న మీరు?
మేము ఆర్మూర్ వేసినామన్న.
ఓకే.
దాన్ని చూసినాము. ఇప్పుడు మీరు ఇచ్చిన దానికి దానికి చాలా తేడా ఉందన్న.
అంటే ఏ విధంగా ఉంది తేడా అంటే?
ఏంటంటే కాపులో బాగుంది.
ఓకే.
దీనికి గజ్జి ముడత లేదు. మా దానికి ఆర్మూర్ గజ్జి ఉంది.
ఓకే.
కాకపోతే ఇట్లా ఇస్తే రైతులు కూడా బాగుంటుంది అన్న.
ఓకే. అంటే ఇప్పుడు మీరు సాగు చేసే రకానికి ఈ రకానికి చాలా బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్.
ఏరుబంధం ఉంది.
ఈషా కంపెనీ అమరేంద్ర అనేది మంచిగా ఉందంటారు రైతుల.
మంచిగా ఉంది. మేము వేసినాం కానీ మాకి మీరు చెప్పేట్టు కూడా మేము కూడా వేస్తుంటే మేము వేయలేకపోయినాము.
ఓకే. ఓ, అంటే యాక్చువల్లీ ఇది ఈ సంవత్సరమే మనం లాంచ్ చేసాం అనమాట. నెక్స్ట్ ఇయర్కు మీకు కావాల్సినంత మనం అందుబాటు.
సరే, మీరు ఇస్తే కూడా మేము తీసుకొని మేము చేస్తాం, సాగు చేస్తాం.
చేస్తాం సార్.
రైట్ అండి, thank you. రైతులందరూ మన పరిసర ప్రాంతాల్లో రైతులు వేసుకోవచ్చు.
కాయ కానీ మంచిగా ఉంది.
ఓకే.
చేను బ్యూటిఫుల్ ఉంది సార్.
ఓకే. మీ అభిప్రాయం చెప్పండి. మీరు కూడా చూడనీకి వచ్చినారు కదా, మీ పేరు?
సార్, నా పేరు జి అభిలాష్, నాది పుడూరు గ్రామం, గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మేము కూడా ఆర్మూర్ వేసాము. ఆర్మూర్కి దీని కాయను చూస్తే కాయ దిగుబడి ఎక్కువ ఉంది ఇది.
ఒకసారి మీరు వెనక సైడ్, మీ వెనక సైడ్ కూడా కాయ ఉంది కదా, ఒకసారి చూడండి.
బాగుంది సార్.
దీనికి చూస్తే మా ఆర్మూర్కి దీనికి చూస్తే సార్, దీ కాయ బెస్ట్ ఉంది సార్.
ఓకే.
ఇది ఉంది అసలు ఈశ అగ్రి సీడ్స్ అమరేంద్ర వాళ్ళ కంపెనీ చూస్తే మాకు అది ఇప్పుడు మేము తెచ్చినాం సార్, మేము కూడా ఆర్మూర్ వేసినాం కదా.
ఓకే.
దానికి దీనికి చూసుకుంటే ఇది కాపు కానీ మొత్తం పైన ఋతు లేత లేత ఆకులు కానీ మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది సార్ ఇది.
ఓకే.
బాగుంది కాయ కానీ.
ఇలాంటి కంపెనీ ఉంటే కూడా మాకు రైతులు కూడా సంతోషిస్తాం సార్.
నీట్గా ఉంది చేను కూడా ముడత ఎక్కువ లేదు.
ఎందుకంటే మా ఆర్మూరు మేము కూడా దాదాపు అంటే మేము మస్తు ఖర్చు పెట్టాం సార్ ఆర్మూర్కి.
ఓకే.
రోజు రోజు మందే కొడుతున్నాం కానీ కంట్రోల్ అవుతలేదు.
ఎర్ర తెగులు కానీ కూడా ఎక్కువ లేదు.
ఓకే.
నీట్గా ఉంది సార్.
ఇది ఇంకా ఇంత మంచిగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది సార్ ఇది.
ఇప్పుడు మీరు అన్నట్టు మీ పరిసర ప్రాంతాల్లో చేసే రకాలన్నిటికంటే ఇది బాగుందని మీ అభిప్రాయమా?
బాగుంది సార్, మంచి నెంబర్ వన్ ఉంది సార్.
రైట్.
బెస్ట్ గా ఉంది సార్.
దీని మీద
రైట్ అండి, thank you.
చాలా నీట్గా ఉంది. కాయ కూడా బాగుంది.
Thank you.
Okay sir.
ఇట్లే ఉంటే.